దేహబలంత నీరాభిషేకం, కర్పూర ధూపం, అపారాభిషేకం, అచందనాభిషేకం. అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి శరణం. గణేశ స్వీకరించరావా గణేశ శరణం స్వామి శరణం శరణం శరణం. అటుకులు బెల్లము నీకే స్వామి, అమృతాలు నీకే స్వామి, మహానైవేద్యము నీకే. దేవం శరణం నీవే ఈ ఊరయ్యా మారి మారే విల్లారు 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 నమస్కారం దేవి పాదం స్వామి పాదం వందనమప్ప వందనాల సత్యనాథ వరం మహావరం అయ్యప్ప దర్శనం. మరువరాదు మరవరాదు మనకి అవకాశం. అదే శరణమంటే కంఠమాల చెయ్యగా, కంఠమాల చెయ్యగా, ఇరుముడినే కట్టగా, ఇరుముడినే ఎత్తగా.
కార్యక్రమం ముగుస్తుంది. మరి అందరం బాగుండి అయ్యప్ప అనుగ్రహాశీస్సులు, అలాగే మన గ్రామ దేవతలైనటువంటి ఆది మహా అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే కోరిక మేరకు మరి ఈ రోజు ఆ స్వామి అందరికీ కూడా చూసుకోవడం జరిగింది. ఆ స్వామిని వచ్చి మనోస్వామి సత్కారం చేస్తుండగా కోరుతున్నాం.
ఎక్కడికి తెచ్చుకుంటాం. మరి అలాంటి సంవత్సరం తడికినప్పుడు మరి నేను ఇక్కడ వ్యాపారం నేను పుట్టినారు. శ్రీమతి అనంతలక్ష్మి దంపతుల కుమారుడు మోషిత్ నేషనల్ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వారిని సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మరి దాంట్లో చేయడం. సార్, దాంట్లో బ్యాటరీ వేశారా?
స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించాలి.
ప్రదాతలు ఏ కోరికైతే మనకి ధన సహాయం చేశారో వారు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పని వారికి ఎల్లప్పుడూ కూడా అయ్యప్ప, ఆదిమహాలక్ష్మమ్మ, గంగారమ్మ తల్లి, పోతురాజు బాబు గారి ఆశీస్సులు ఉండాలని, వారు చేస్తున్న వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా మరి అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని చెప్పని, వారు ఇటువంటి కార్యక్రమాల్లో ముందు ముందు పాల్గొనేటువంటి శక్తిని మరింత ప్రసాదించాలని, వారు మరి తరతరాలు కూడా అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా శరణం ద్వారా ఆశీర్వచనం తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి. కానీ కొంచెం గట్టిగా మరి మన పద్మావతి చూసేవారు మీకు లోపల నుంచి మాట రాకుండా కూలింగ్ చేసినట్టున్నారు మొత్తం కడుపు అంటారు. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ. తమ చివరిలో బాగా చెప్పారు. మణికంఠలు కుచ్చులో శబ్దం వచ్చిందంటే మరి చాలా అక్కడ అయ్యప్ప వినపడేలా చెప్పారు. మరి ఇక్కడ మీరు మీ శబ్దం నిశ్శబ్దంగా ఉంది. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ.
Ashram
Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.